ఇంగ్లాండ్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన ఉత్కంఠమైన పోరు నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవాలి. ఎందుకనంటే సాధారణంగా మన భారతదేశంలో అభిమానులు బాగా క్రికెట్ అభిమానులు పక్కన పెట్టేస్తే చాలా ఉత్కంఠభరితమైన పోరు ఏదైనా ఉంది అంటే అది శివరాత్రి రోజు అంటే బుధవారం నాడు ఇంగ్లాండ్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ అని చెప్పొచ్చు. అబ్బా! అసలు నరాలు తెగిపోయే ఉత్కంఠ నిజంగా ఆఖరి బంతి వరకు జరిగిందని కూడా చెప్పొచ్చు. ఇక ఆఖరి బంతి వరకు జరిగిన ఈ మ్యాచ్లో అద్భుతమైన విజయాన్ని సాధించింది ఆఫ్ఘనిస్తాన్ జట్టు. ఇంగ్లాండ్ లాంటి పటిష్టమైన జట్టును వాళ్ళ బ్యాటింగ్తోనూ, బౌలింగ్తోనూ, ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టడంతో జోస్ బట్లర్ సంచలనమైన కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ జోస్ బట్లర్ ఏమన్నాడంటే, ఈరోజు ఈ మ్యాచ్ ఫలితం చాలా నిరాశగా అనిపించింది. అసలు మేము ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు ఉండి కూడా ఎందుకో మేము తప్పుదోవ పట్టామని మాకు అనిపించింది. ఇక జో రూట్ గురించి చెప్పాలి అంటే బహుశా తను ఒక అద్భుతమైన ఆటగాడు. తను ఎంతలా కష్టపడ్డాడు అనేది నాకు మాత్రమే తెలుసు. ఒక నమ్మశక్యం కాని నాక్ని మాకు అందించాడు. అసలు టాప్ 6 ప్లేయర్స్లో తను ఖచ్చితంగా ఉండాల్సిన ఆటగాడు. ఇక లాస్ట్ 10 ఓవర్లలోనే మేము ఆ మ్యాచ్ని కోల్పోయామనే విషయం మాకు అర్థమైంది. అయితే ఈ మ్యాచ్ క్రెడిట్ ఎవరికైనా ఇవ్వాలి అంటే అది నేను జద్రానికి ఇస్తాను. తను 177 పరుగుల అద్భుతమైన సెంచరీని ఆడాడు. బహుశా నేను గనక జట్టుకు సంబంధించిన వాడిని కాకుండా క్రికెట్ అభిమాని అయి ఉండుంటే తనకి ఫస్ట్ అభిమాని అయి ఉండేవాడిని. అందుకనే చాలా అద్భుతమైన ఆటను ఆడాడు. అయితే ఈ పిచ్ కూడా మంచి స్కోర్ను అందించడానికే ఉంది. మార్క్ వుడ్ తన ఒక మోకాలు దెబ్బని చాలా ఎక్కువగా అనుభవించాడన్న విషయం నాకు అర్థమైంది. అయితే బౌలింగ్ చేయడానికి కూడా తను చాలా ఇబ్బంది పడ్డాడు. ఇక కాకపోతే తన తెగువ, తన ధైర్యం మళ్ళీ బౌలింగ్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడింది. అంతవరకు అయితే నేను ఆ జట్టుకు కృతజ్ఞతలు చెప్పాలి. ఇక లివింగ్ స్టోన్ కూడా యాంకిల్ ఇష్యూ ఉంది. మేము ఎన్నో సందర్భాలలో మా మైండ్ సెట్ని మార్చుకుని భాగస్వామ్యాలు నెలకొల్పుకుంటూ ఆటను ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేశాము. అయితే ఒక్కొక్కసారి మనం అనుకున్నది జరగదు. అయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టు వెనకాల ఖచ్చితంగా భారత జట్టు ప్రోత్సాహం అయితే ఉందని నాకు అనిపిస్తుంది. భారత జట్టు లాగానే ఈరోజు వాళ్ళు ఊహించని ఒక పరిణామాన్ని చోటు చేశారు. నాకు తెలిసి సెమీఫైనల్స్లో ఆఫ్ఘనిస్తాన్ భారత జట్టు మధ్య పోరు చాలా రసవత్తరంగా ఉంటుందనుకుంటున్నాను అంటూ పేర్కొన్నాడు. అంతేకాకుండా ఇది చాలా డిసప్పాయింటింగ్ అని, నా లైఫ్లో అంటే నా క్రికెట్ లైఫ్లో నేను ఇంత నిరుత్సాహమైన సిచ్యువేషన్ ఎప్పుడూ ఫేస్ చేయలేదని, ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు అభినందనలని కొంచెం ఎమోషనల్ ఫీల్ అయ్యాడు జోస్ బట్లర్.